కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Vijayawada లో పబ్బులు బరితెగిస్తున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా తెల్లవారుజాము వరకు మద్యం మత్తులో యువత చిందేయడానికి వేదికగా మారుతున్నాయి. మద్యం మత్తులో యువతీ యువకులు వర్గాలుగా ఏర్పడి రోడ్లపైనే ఘర్షణలకు దిగుతున్నారు. రాత్రి పదకొండు గంటల వరకు అనుమతిస్తే తెల్లవారుజామున నాలుగు గంటల వరకు నడుస్తున్నాయి. తాజాగా బెజవాడ లీగ్ పబ్స్లో పోలీసులు లాఠీ చార్జ్ వరకు వ్యవహారం వెళ్లడంతో హైదరాబాద్ నుంచి బెజవాడ కూడా పబ్బుల గబ్బు పాకిందనే చర్చ మొదలైంది.
Vijayawada లో పబ్బుల గబ్బు రోడ్డెక్కుతోంది. హైదరాబాద్ వరకు వెళ్లలేని యువతీ యువకుల కోసం కొన్ని లిమిటెడ్ సౌకర్యాలతో పబ్బులు నగరంలో అందుబాటులోకి వచ్చాయి. కృష్ణలంక, మాచవరం పోలీస్ స్టేషన్ల పరిధిలో ఐదు వరకు పబ్బులు నిర్వహిస్తున్నారు. ఈ పబ్బుల్లో రాత్రి పదకొండు గంటల వరకు లిక్కర్కు అనుమతి ఉంది. ఆ తర్వాత మరో గంట అదనంగా క్లోజింగ్ టైంగా అధికారులు అనుమతిచ్చారు. అయితే రాత్రి పన్నెండు గంటల సమయాన్ని పబ్బులు ఎప్పుడో పక్కన పెట్టేశాయి. శని ఆదివారాల్లో తెల్లవార్లు బార్లా తెరుస్తున్నాయి. యువతీ యువకులు మద్యం మత్తులో కిక్లో మునిగి తేలుతున్న పరిస్థితులున్నాయి. గతంలో పీవీపీ మాల్లో ఉన్న టెన్ డౌన్ స్ట్రీమింగ్ పబ్లో యువతీ యువకుల రచ్చ వ్యవహారం పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. దీంతో పోలీసులు ఇరు వర్గాలను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. పబ్బులు నిర్వహిస్తున్న చోట ప్రతి వీకెండ్స్లో గొడవలు జరగడం, పోలీస్ స్టేషన్ల వరకు వ్యవహారాలు వెళ్లడం నిత్యకృత్యంగా మారాయి. పబ్బులు బరితెగించాయనడానికి తాజాగా లీగ్ పబ్ వ్యవహారం బలాన్ని చేకూర్చుతోంది. కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిధిలో బందర్ రోడ్లో లీగ్ పబ్ నిర్వహిస్తున్నారు. మాల్ మూడో అంతస్తులో లీగ్ పబ్ నిర్వహిస్తున్నారు. పది రోజుల క్రితం ఓ వీకెండ్ రోజున మద్యం మత్తులో ఉన్న యువతీ యువకులు ఫుల్లుగా మద్యం తాగి మాల్ ఎదురుగా గలాటాకు దిగారు. పబ్లో జరిగిన గొడవకు సంబంధించి రోడ్డుపై గొడవకు దిగారు. ఈ ఘటన అర్ధరాత్రి రెండు గంటల సమయంలో జరిగింది. అదే సమయంలో నైట్ డ్యూటీలో ఉన్న కృష్ణలంక సర్కిల్ ఇన్స్పెక్టర్ నాగరాజు ఈ గొడవను గుర్తించారు. యువతీ యువకులకు సర్ది చెప్పి మాల్లో ఉన్న పబ్కు వెళ్లారు. అర్ధరాత్రి రెండు గంటల సమయంలో సుమారు నూట యాభై మందికి పైగా యువతీ యువకులు మద్యం మత్తులో పబ్లో కేరింతలు కొడుతున్నారు. దీంతో తన సిబ్బందితో కలిసి వెళ్లిన సీఐ నాగరాజు మద్యం మత్తులో ఉన్నవారిపై లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు. ఈ వీడియోలు సీసీటీవీలో రికార్డయ్యాయి. తాజాగా ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అర్ధరాత్రి రెండు గంటల సమయంలో నూట యాభై మందికి పైగా యువతీ యువకులు మద్యం తాగి పార్టీ చేసుకుంటూ చిందేయడాన్ని పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. పోలీసుల మెరుపు దాడితో యువతీ యువకులందరూ పరారయ్యారు. ఆ రోజు బిల్లు కూడా సుమారు రెండు లక్షల వరకు కట్టకుండా అక్కడి నుంచి పరారయ్యారు. బెజవాడలో ఉన్న మిగతా పబ్బులు కూడా శని ఆదివారాల్లో తెల్లవారుజామున నాలుగు గంటల వరకు నడుస్తున్నాయనే ఆరోపణలున్నాయి. కొన్ని పబ్బులపై పోలీసుల పర్యవేక్షణ ఉండగా మిగతా వాటిని మాత్రం పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలొస్తున్నాయి. పబ్బుల్లో గొడవలు జరిగి పోలీస్ స్టేషన్ల వరకు వ్యవహారాలు వెళ్లినా అక్కడ రాజీ అవుతున్నాయే తప్ప పబ్బులపై మాత్రం ఏ చర్యలు తీసుకోవడం లేదని సమాచారం.